నమస్తే. మనం ఎన్నోసార్లు ఎన్నో రోగాల గురించి మాట్లాడినాము, దానికి homeremedies గురించి మాట్లాడినాము. కానీ నేను ఇవాళ ఎటువంటి రోగం గురించి మాట్లాడుతున్నానంటే, ఈ రోగం చాలామందికి ఉంటుంది, కానీ వాళ్లకు ఆ రోగం ఉన్నట్టు వాళ్ళకి తెలియదు. అండ్ చాలామందికి ఇది రోగమా అనేసి కూడా తెలియదు. అది ఏంటంటే అది ఆందోళన. ఇప్పుడు ఆందోళన అంటే ఏంది? మనం చూస్తాము, ఎందుకంత ఆందోళన చేస్తున్నావు అది ఇది అనేసి అంటాం. కానీ ఆందోళన కూడా ఒక రోగం లాంటిది. ఎందుకు? ఒక ఎగ్జాంపుల్ ఇస్తాం మీకు. ఇప్పుడు ఇప్పుడు ఒక కంపెనీలో ఒక మన పేషెంట్ పనిచేస్తుండే. అయితే ఆ పేషెంట్ పనిచేసేటప్పుడు బై ఛాన్స్ ఎవరితోటైనా చిన్న డిస్కషన్ అయిందనుకోండి, ఏదైనా ఇట్లా ఆర్గ్యుమెంట్ లాగా అయిందనుకోండి, ఆయనకి ఇప్పుడు అదే తిరుగుతుంది మైండ్లో, ఎందుకు ఆయన నాకు అట్లా అన్నాడు, ఆయన ఇట్లా అనడానికి కారణం ఏముంది, ఇప్పుడు పోయి బాస్కి కంప్లైంట్ చేస్తాడా, బాస్కి తెలిస్తే నాకు ఏమైనా సస్పెండ్ చేస్తాడా, ఏమైనా ఫైర్ చేస్తాడా, నా ఉద్యోగం పోతే ఎట్లా, నాకు పిల్లలు ఉన్నారు, వైఫ్ ఉంది, ఎట్లా ఇప్పుడు ఇట్లా అయితే అనేసి. కానీ యాక్చువల్గా చూసుకుంటే ఇది ఎవరితోటైతే ఆర్గ్యుమెంట్ అయింది కదా, ఆయన మర్చిపోయిండు ఆ ఆర్గ్యుమెంట్ గురించి, ఆయన ఏమో ఆయన పనిలో విలీనమైపోయిండు. కానీ ఈ పేషెంట్ రెండు మూడు రోజులు ఇదే ఆలోచన, ఎవరితోటైతే ఆర్గ్యుమెంట్ అయింది ఆయన చూస్తే ఆయన చెప్పిండా ఓయ్ బాస్కి, ఇప్పుడు ఏమైనా ఇష్యూ ఎస్కలేట్ అవుతుందా, ఏమైనా ఈమెయిల్ వచ్చిందా, ఇట్లా చెక్ చేసుకోవడం. అయితే దీనివల్ల నిద్ర పాడవడం. మళ్ళీ ఒకటే విషయం కాదు, ఎవరితోటి ఎటువంటి చిన్న డిస్కషన్ అయినా ఆయన నా గురించి ఏం ఆలోచిస్తుండు, ఆయన అక్కడ నిల్చొని నా గురించే మాట్లాడుతుండా అనేసి కంటిన్యూస్లీ రిపీటేటివ్గా అదే ఆలోచించడం. మళ్ళీ దాంతో గుండె దడ రావడం, తలనొప్పి రావడం, బాడీ పెయిన్స్ రావడం, నిద్ర సరిగా రాకపోవడం. అయితే దీన్ని ఆందోళన అంటారు, యాంగ్జైటీ అంటారు. ఇప్పుడు యాంగ్జైటీ అంటే ఏంది? ఫియర్. కానీ ఫియర్ అయితే యాంగ్జైటీ అయితే మన అందరిలో ఉంటుంది. మళ్ళీ అది అబ్నార్మల్ ఎట్లా? ఇప్పుడు చూడండి, మన హార్ట్ రేట్ అందరికీ నార్మల్ ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి ఆ హార్ట్ రేట్ ఎంత అయితే నార్మల్ ఉంటుంది దానికన్నా ఎక్కువ పెరిగిపోతుంది. బ్లడ్ ప్రెషర్ అందరికీ ఉంటుంది నార్మల్గా, కానీ ఎప్పుడైతే నార్మల్ కన్నా ఎక్కువ అవుతుంది అప్పుడు హై బ్లడ్ ప్రెషర్ అంటారు. అయితే అట్లనే ఆందోళన అంటే యాంగ్జైటీ, యాంగ్జైటీ అంటే ఫియర్ అందరిలో ఉంటుంది, కానీ అది ఎప్పుడు ఎక్కువ అయిపోతుంది, ఎప్పుడు అతిలో అయిపోతుంది, అప్పుడు అది రోగంలాగా కన్సిడర్ చేయాలి. అయితే ఇప్పుడు ఈ పేషెంట్ చూడండి, వేరే వాడు ఉంటే మర్చిపోతాడు, పనిలో వాడు పనిలో వెళ్ళిపోతాడు. కానీ ఈ పేషెంట్ ఏం చేస్తుండు, అరే ఆయన ఏం ఆలోచిస్తుండు నా గురించి, అట్లా ఇమాజినరీ థాట్స్ మీద భయం తెచ్చుకుంటుండు. అంటే నా ఉద్యోగం పోతుందా, నా ఉద్యోగం పోతే నేను రెంట్ కట్టలేకపోతా, రెంట్ కట్టకపోతే ఇల్లు ఖాళీ చేయమంటాడు, ఇల్లు ఖాళీ చేసుకుంటే ఎక్కడ పెట్టాలి, స్కూల్ పిల్లలు ఫీజు కట్టకపోతే. ఇప్పుడు ఇవన్నీ ఆలోచనలు ఏంది? ఇమాజినరీ. అసలు ఆయన కంప్లైంట్ చేసిండా లేదా, ఆయన గుర్తు కూడా ఉందా లేదా, ఎవరితోటైతే ఆర్గ్యుమెంట్ అయింది, అట్లా ఉందో లేదో మనకు తెలియదు, అన్ని ఇమాజిన్ చేసుకొని భయం తెచ్చుకోవడం, అది యాంగ్జైటీ అంటారు. అండ్ ఇది చాలా మందిలో ఉంటుంది. ఇప్పుడు మీరు చూడండి, పిల్లలు టైంకి రాకపోతే కొందరు ఏం చేస్తారు, అరే నా పిల్లలు ఇంకా టైంకి రాలేదు, ఆటోనికి ఫోన్ చేయడం, స్కూల్ వాళ్ళకి ఫోన్ చేయడం, వాళ్ళ ఆయనకు ఫోన్ చేయడం, ఇంకా పిల్లలు రాలేదు అది ఇది అనేసి ఐదు నిమిషాలు లేట్ అయితే అది ఒక టైప్ ఆఫ్ ఆందోళన. ఇట్లా రిపీటేటివ్గా మీకు మల్టిపుల్ దాంట్లో ఈ ఆందోళన కనిపిస్తుంటే మీరు homeopathy మందులు వాడండి. అండ్ స్పెషల్ సిమ్టమ్ ఏంటంటే గుండె దడ, దడ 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 కొట్టుకోవడం, ఏదో ఇట్లా తెలియలేని భయం రావడం. అండ్ ఇది ఎన్నోసార్లు ప్యానిక్ అటాక్ లాగా అయిపోతుంది. హెల్త్ యాంగ్జైటీ అంటారు. నాకేమైనా అయిపోతుంది, నాకు హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, ఇమీడియట్గా మిడ్ నైట్ లేచి హాస్పిటల్కి వెళ్ళడం, ఈసీజీలు తీపించుకోవడం, అది నార్మల్ ఉంటే కూడా ఆ భయం తగ్గకపోవడం, ఇవన్నీ ప్యానిక్ అటాక్ సిమ్టమ్స్. అయితే ఇటువంటి సిమ్టమ్స్ ఉంటే మీరు homeopathy మందు వాడండి. homeopathy మందులు ఎందుకు వాడాలి? ఎందుకంటే homeopathy మందులకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అండ్ దీనికి ఎడిక్షన్ ఉండదు. ఇప్పుడు వేరే కొన్ని మందులకి మనకు ఎడిక్షన్ లాగా అయిపోతుంది, అది ఇంకా వాడకపోతే తగ్గదు అన్నట్టు అయిపోతుంది. అండ్ homeopathy మందులకి అవన్నీ ఏమి ఉండవు. మళ్ళీ నిద్రలేని సమస్య కూడా స్టార్ట్ అయిపోతుంది దీంతో. లాంగ్ రన్లో బీపీ రావడం, షుగర్ రావడం, థైరాయిడ్ రావడం, పీరియడ్స్ డిస్టర్బ్ అవ్వడం, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఇవన్నీ ఉంటాయి. అయితే ఇవి సిమ్టమ్స్. అండ్ ఎందుకు వస్తుంది ఇది? ఏదో చిన్నప్పుడు ఏదో థాట్ రిజిస్టర్ అయిందనుకోండి మైండ్లో, అది అట్లనే స్టార్ట్ అయిపోతుంది. కొందరికి ఫ్రెండ్స్ ఉండరు, ఒంటరితనం ఉంటుంది, వాళ్ళు అట్లా లోన్లీ ఫీల్ అయ్యి లోన్లీ ఫీల్ అయ్యి వాళ్ళకి మెల్లగా ఆ భయం స్టార్ట్ అయిపోతుంది. అండ్ కొందరేమో చిన్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్నని కొట్లాట చూస్తారు, నాయనేమో తాగేసి అమ్మని కొడుతుండు, అటువంటి ఇన్సిడెంట్స్. స్కూల్లో ఎవరైనా చాలా భయపెడుతుండు, ఏదైనా ఇట్లా వేరే ఇన్సిడెంట్ ఒక్కొక్కసారి చైల్డ్హుడ్ వరకు పోతుంది. సో ఇవేమో కాజెస్. మళ్ళీ ఇది ఇప్పుడు ఎట్లా తగ్గించుకోవాలి? మీలో చాలామందికి ఏదో రకంగా భయమో యాంగ్జైటీయో ఉంటుంది. అయితే అది స్ట్రెస్ రిలీఫ్ కోసం మీరు ఏం చేయవచ్చు అంటే దాల్చిని చెక్క పౌడర్ తీసుకోవాలి. కొంచెం దాల్చిని చెక్క పౌడర్ తీసుకొని దీంట్లో కొన్ని తులసి ఆకులు వేయాలి. ఇది మంచిగా మిక్స్ చేసుకొని బాయిలింగ్ వాటర్లో వేయాలి. బాయిలింగ్ వాటర్లో వేసినాక అది ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని బై ఛాన్స్ మీకు ఆందోళన ఎక్కువ అనిపిస్తుంది, ఇట్లా గుండె దడ ఎక్కువ అనిపిస్తుంది, భయం ఉంటుంది, నిద్రలేని సమస్య ఉంది, అయితే మీరు రెగ్యులర్లీ ఇది మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి ఎంటీ స్టమక్ తీసుకోండి. అండ్ అట్లా తీసుకోవడం వల్ల మనకు జర రిలీఫ్ ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఎంత అతి ఉంటుందంటే ఇది పని చేయదు. జర రిలీఫ్ కోసం అంటే ఓకే, కానీ ఇది పూర్తిగా పోవాలంటే ఏం చేయాలి? homeopathy మందులు వాడాలి. homeopathy మందులు ఆందోళనకి, నిద్రలేని సమస్యకి చాలా మంచిగా పనిచేస్తాయి. అనకార్డియం ఉంది, బ్రయోనియా ఉంది, మళ్ళీ బెలడోనా ఉంది, అండ్ ఇట్లా చాలా మెడిసిన్స్ ఉన్నాయి. అది పేషెంట్ టు పేషెంట్ చేంజ్ అవుతాయి అన్నమాట. అయితే పేషెంట్ తోటి మనం మాట్లాడి డీటెయిల్గా కేస్ టేకింగ్ తీసుకొని వాళ్లకు మందులు ఇస్తామన్నమాట. సో ఇది మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. మీకు ఇది ఉంది అని తెలిస్తే వాళ్ళతో స్పెషల్గా షేర్ చేయండి. Thank you.